తులసీదళం -2 బై బ్రహ్మర్షి పితామహా శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం 96. వాక్కు మీద ధ్యాస. రెండు రకాలైన వాక్కులు ఉన్నాయి. ఒకటి అజాగ్రత్తగా మాట్లాడటం, రెండు జాగ్రత్తగా మాట్లాడటం. అలాగే రెండు రకాలైన మనస్సులు ఉన్నాయి. రెండు రకాలైన మనస్సులు ఏమంటే, ఒకటి కాన్షియస్ మైండ్, రెండు సబ్ కాన్షియస్ మైండ్. జాగ్రత్తగా మాట్లాడటం అనేది కాన్షియస్ మైండ్కు ప్రతిబింబం. అది కాన్షియస్ మైండ్కు మరింత బలాన్ని చేకూర్చుతూ ఉంటుంది. అంతేకాకుండా అజాగ్రత్తగా మాట్లాడటం అన్నది సబ్ కాన్షియస్ మైండ్ను రిపేర్ చేస్తూ కూడా ఉంటుంది. మన ఆత్మ పరిధిలో 9/10 వంతు సబ్ కాన్షియస్ మైండ్ అయి ఉంది. కాన్షియస్ మైండ్ మట్టుకు 1/10 వంతు మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న 9/10 మనస్సు జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా మాట్లాడటం అన్న వాక్ సాధన వలన పూర్ణంగా శుద్ధి అవుతుందో అప్పుడు మనం దేవుడి రాజ్యంలో చేరినట్లే. అప్పుడు మనం దేవుని కుమారులం అయినట్టే. ఆ దేవుడి కుమారుడు, ఆ పరమాత్ముడు జీసస్ అనలేదా? ఏదైతే నోట్లోకి వెళుతుందో అది మానవుని కలుషితం చేయదు. కానీ ఏదైతే నోట్లోంచి బయటకు వస్తుందో అదే మానవుడిని కలుషితం చేస్తుంది అని. కనుక మనం ఇక్క నుంచి ఎప్పుడూ అజాగ్రత్తగా మాట్లాడరాదు. ఇంక నుంచి మాట మాటకు జాగ్రత్త వహిద్దాం. తస్మాత్ జాగ్రత్త, వాక్కు పట్ల జాగ్రత్త. భాగం 97. ధ్యాన జీవితం. ఆత్మజ్ఞానం అనేది ధ్యానం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం అనే మూడు విధాలుగా సమకూర్చుకోవాలి. ఈ జన్మను ఆఖరు జన్మగా చేసుకోవాలి అంటే తప్పవు మరి అవి. ప్రాపంచికంగా మనం ఏం సంపాదించినా, ఏవి సాధించినా అవన్నీ అశాశ్వతమే. అందుకే శాశ్వతమైన దానికోసం తపన పడాలి. శాశ్వతమైన దానిని పోరాడి సాధించాలి. ఈ జన్మను ఆఖరు జన్మగా మలుచుకోవాలి. లేదంటే మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావటం, ఇలా పుడుతూ చస్తూ కొన్ని వందల జన్మలను ఇప్పటికే వ్యర్థం చేసుకున్నాం. ఇంకా ఎన్ని జన్మలు ఇలా ఉంటాం? ఇంకా చాలు, ఈ జన్మని ఆఖరు జన్మగా చేసుకుందాం. ఈ విధమైన దృఢ సంకల్పంతో ఈ క్షణం నుంచి ధ్యాన జీవితాన్ని జీవిద్దాం. భాగం 98. ధ్యాన శంఖారావం. భాషా ప్రాతిపదిక మీద అవతరించిన ప్రప్రథమ భారత రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం.
ఆంధ్రప్రదేశ్. అది 1956వ సంవత్సరం. శ్రీ పొట్టి శ్రీరాములు గారి కృషి విశేషం. ఆంధ్రులకు ఆంధ్ర రాష్ట్ర అవతరణ ప్రథమ ఘట్టం అయితే ఇప్పుడు చారిత్రాత్మకమైనది. ఆధ్యాత్మిక పూరితమైన రెండవ ఘట్టంలో మనం ఉన్నాం. మరి ప్రపంచ చరిత్రలోని అపూర్వ ఘట్టంగా ధ్యాన ప్రాతిపదిక మీద, ఆత్మజ్ఞాన ప్రాతిపదిక మీద ఆంధ్ర రాష్ట్రం అన్నది భారత రాష్ట్రాలలోనే కాక యావత్ ప్రపంచంలో ప్రప్రథమ ధ్యాన రాష్ట్రం కావాలన్నదే యావదాంధ్రుల ప్రస్తుత మనోభీష్టం. సకల ఆంధ్రుల ఈ నూతన మనోభీష్టానికి స్ఫూర్తిని కలిగిస్తున్న వారు ఆంధ్ర రాష్ట్ర పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ధ్యానులందరి యొక్క ఏకైక ధ్యేయం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం ధ్యానాంధ్ర రాష్ట్రం కావాలని, మరి ఆంధ్రప్రదేశ్ ధ్యానాంధ్రప్రదేశ్గా వెంటనే అవతరించాలని. ఇదంతా ఖచ్చితంగా 2004 సంవత్సరానికల్లా పరిసమాప్తం అవ్వాలి. డిసెంబర్ 2004వ సంవత్సరానికల్లా ప్రతి ఆంధ్రుడు ఒక యోగి అయి తీరాలి. భగవద్గీతలోని యోగీభవ అర్జున అన్న శ్రీకృష్ణ సందేశం ఇప్పుడు ఆంధ్రులందరికీ తక్షణ కర్తవ్యం. ఆంధ్రులందరూ మహాయోగులయ్యే తీరాలి. ఆంధ్రులందరూ ఋషులు ఆత్మద్రష్టులుగా అయ్యే తీరాలి. ఆంధ్రులందరూ బ్రహ్మ జ్ఞానంతో బ్రహ్మర్షులుగా విరాజిల్లి తీరాలి. 2004వ సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్ను ధ్యానాంధ్రప్రదేశ్గా అవతరింప చేయడానికి కావలసిన శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, దీక్ష, తత్పరతలు అన్నీ పుష్కలంగా కలిగి ఉన్నారు ఇప్పటికే వేల కొద్దీ ఉన్న పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీల మాస్టర్లు. డిసెంబర్ 2004వ సంవత్సరం కల్లా ధ్యానాంధ్రప్రదేశ్ అవతరణ తప్పనిసరిగా వాస్తవం అయి తీరుతుంది. యద్భావం తద్భవతి అన్నారు కదా, మన భావనలే మన వాస్తవాలుగా మారుతాయి. నేటి ప్రణాళికలే రేపటి పరిణామాలు, వర్తమాన కర్మలే భవిష్యత్తు కర్మ ఫలాలు. జై ఆంధ్రప్రదేశ్, జై ధ్యానాంధ్రప్రదేశ్. భాగం 99. ఓంకారంలో వివిధ ఆత్మస్థాయిలు. ఓంకారంలో సృష్టి అంతా ఇమిడి ఉందని, ఓంకారాన్ని అవగతం చేసుకోగలిగితే సృష్టి రహస్యం అంతా అవపోసన పట్టినట్లేనని, అదే ప్రణవనాదం అని, అదే సర్వదేవతా స్వరూపం అని మనం వింటూ వస్తున్నాం. అయితే వీటితో పాటుగా జన్మ కర్మల సమగ్రత్వాన్ని, ఆత్మ పురోగతిని వ్యక్తీకరించడంలో ఓంకారపు ప్రాశస్త్యాన్ని మనం ఇప్పుడు ప్రత్యేకంగా తెలుసుకుందాం. మనిషి అంటే ఆత్మ, మరి శరీరం అంటే రెండిటి కలయిక. శరీరపు ఎదుగుదల, శరీరపు స్థాయిల గురించి మనకు మామూలుగా తెలిసిన సంగతే. అయితే రహస్యాంశమైన ఆత్మస్థాయిలు అనేవి ఓంకారంలో ఎలా ఇమిడి ఉన్నాయో చూద్దాం. ఓంలో 5 భాగాలు ఉన్నాయి. ఈ 5 భాగాలు మానవ ఆత్మ పురోగతిలో 5 క్రమస్థాయిలను సూచిస్తాయి. ఓంలో మొదటి భాగం శైశవాత్మ, బాలాత్మను సూచిస్తుంది. శైశవాత్మలు మరి బాలాత్మలు కేవలం శరీరానికి మాత్రమే ప్రాధాన్యతను ఇస్తారు. తమోగుణ ప్రధానులై పూర్తి అమాయకత్వంలో నిండి ఉంటారు. తినటం, పడుకోవటంతోనే జీవిస్తుంటారు. మరి మనిషి అంటే శరీరం మాత్రమే అంటారు. శరీరాన్ని సౌకర్యంగా ఉంచుకోవడానికి, సుఖపెట్టడానికి మాత్రమే నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. ఓం యొక్క రెండవ భాగం యవ్వన దశలో ఉన్న ఆత్మస్థాయికి సంకేతం. వీళ్ళు రజోగుణ ప్రధానులు, మనస్సును ఆధారంగా చేసుకొని ప్రవర్తిస్తూ ఉంటారు. జీవితంలో ప్రతిదీ పేరు, ప్రతిష్ట అన్న వాటి కోసమే అంటారు. సర్వవేళలా సర్వత్రా ప్రాధాన్యత తమకే కావాలనుకుంటారు. విపరీతమైన మాయతో నిండి ఉంటారు. ఎవ్వరు ఏమైనా సరే, ఏం చేసి అయినా సరే మేము మా పరివారం సంతోషంగా ఉంటే చాలు అనుకుంటారు. అశుభమైన ఆలోచనలు నిరంతరం చేస్తూ ఉంటారు. ఓం యొక్క మూడవ భాగం ఓ ప్రౌఢ ఆత్మకు సంకేతం. ఇది సాత్విక గుణ ప్రధానమైనది. నిరంతరం ప్రజలందరినీ ఉద్ధరిద్దాం, అందరికీ మంచి చేద్దాం అని అన్న ఆలోచనలతో బుద్ధి ప్రధానంగా వ్యవహరించే శుభాత్మలు వీరు. అందరినీ ఉద్ధరిద్దాం, ఏదో చేసేద్దాం అన్న సరికొత్త మాయలో పడి కొట్టుకుపోతుంటారు. ఓంలోని నాలుగవ భాగం అర్ధచంద్రాకారం వృద్ధ ఆత్మలను సూచిస్తుంది. ఇది ధ్యాన జీవితానికి సంకేతం. వృద్ధాత్మలు సదా శుద్ధ సాత్వికంతో నిండి ఉంటారు. తాము శరీరం ఎంతమాత్రం కాదని ఆత్మ అని గ్రహిస్తారు. ఓంలోని ఐదవ భాగం అర్ధచంద్రాకారం, మధ్యలో ఉన్న చుక్క, ఇది పూర్ణాత్మకు సంకేతం. వీరు నిర్గుణులు. సర్వదేశ కాల పరిస్థితుల్లోనూ అఖండమైన జ్ఞానమయ ఆనందమయ జీవితాలను గడుపుతూ ఉంటారు. ఈ విధంగా మానవ ఆత్మ అమాయకత్వం నుంచి పూర్ణాత్మగా మారే వరకు గల వివిధ స్థాయిలు ఓంకారంలో ఇమిడి ఉన్నాయి. ఈ విధంగా ఓం గురించి తెలుసుకోగలిగితే మానవ పరిణామ క్రమమంతా సంపూర్ణంగా తెలుసుకున్నట్లే.
భాగం 100. ఇప్పటికి తృప్తిగా bhumatha. My dear pyramid friends, pyramid masters, bhumatha ఇప్పుడు సంతోషం వ్యక్తపరుస్తోంది. bhumatha ఇప్పుడు హాయిగా ఊపిరి పీల్చుకుంటోంది. భూమండలం ఇప్పుడు ఓ క్రొంగ్రొత్త మలుపు తిరిగింది. ఎందుకు ఇప్పుడు 2004 సంవత్సరానికి అంతానికల్లా భువి ఓ నూతన అధ్యాయంలో ప్రవేశించింది కనుక. ఈ భువి దివిగా మారటానికి కావలసిన 1,44,000 మంది ఆత్మజ్ఞానులు ఇప్పుడు ఈ భూమిపై తయారయ్యారు కనుక. 1987కు ముందు ఈ భూమండలం మీద అలాంటి ఆత్మజ్ఞానులు కేవలం వందల్లోనే ఉన్నారు. ఏదేని ఓ బృహత్తర కార్యక్రమానికి కనీస సంఖ్యలో కార్యశూరులు, వీరులు, ధీరులు తప్పనిసరిగా అవసరం. మహాభారత యుద్ధానికి మరి ఎంతమంది అతిరథులు, మహారథులు, అర్ధరథులు అవసరం అయ్యారో అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ భూమండలం ఓ నూతన విప్లవాత్మకమైన ఆధ్యాత్మిక శకంలో అడుగెట్టడానికి కూడా ఓ మౌలికమైన ఆత్మ వీరుల సంఖ్య తప్పనిసరిగా అవసరం. అదే 1,44,000 మంది మాస్టర్లుగా లెక్క వేయబడింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక విప్లవానికి కావలసిన 1,44,000 మంది ధ్యానులు, ఆత్మజ్ఞానులు ఈ భూమిపై మన పిరమిడ్ మాస్టర్ల విశేష కృషి వల్ల తీర్చిదిద్దబడ్డారు. 2012 నాటికి ధ్యాన జగత్ లక్ష్యంగా ఇంకా వీరి కార్యక్రమాలు జగత్ వ్యాప్తం అవుతాయి. 2012 నాటికి ఈ భూమిపై అశాంతి, అహింస, అవిద్యలు సమూలంగా మటుమాయం అవుతాయి. అందుకే bhumatha తృప్తిగా ఊపిరి పీల్చుకుంటోంది. అందుకే bhumatha పులకరించిపోతోంది.